గొట్టిక నాగిరెడ్డి గారంటే తెలియని ఎద్దుల వ్యవసాయం గురించి తెలిసిన వారు జిల్లెల్ల నాగిరెడ్డి గారంటే తెలియని వారు ఉండరు. ఊరి పేరుని ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి రైతు బిడ్డ గొట్టిక నాగిరెడ్డి గారు అన్నారు అందరూ, జిల్లెల్ల నాగిరెడ్డి గారు అంటారు. ఊరు పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి రైతు బిడ్డ మహానంది పుణ్యక్షేత్రములో ఐదు సంవత్సరాలు మహానంది పోటీ గెలిచారంటే క్రికెట్ చరిత్రలో ప్రపంచ కప్ గెలిచినంత లెక్క. అటువంటి పోటీలో ఆస్ట్రేలియా ఏ విధంగా ఐదు మాటలు ప్రపంచ కప్ గెలిచిందో అటువంటి విధంగా ఐదు పర్యాయాలు ఒక ఎద్దుతో ఆ ఎద్దుకు మూడు ఎద్దులు మార్చినాడు. ఐదు సంవత్సరాలు వరుసగా మొదటి బహుమతిని సాధించినటువంటి రైతు బిడ్డ గొట్టిక నాగిరెడ్డి గారి జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మహానందిలో ప్రైజ్ గెలిచే వరకు మహానంది ఈశ్వరుని కూడా మొక్కలేదట ఆయన, శివుడికి కూడా మొక్కలేదట ప్రైజ్ గెలిచే వరకు. ఈరోజు కృష్ణంశెట్టిపల్లి గ్రామానికి యొక్క యువకుల ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. గొట్టిక నాగిరెడ్డి గారికి కృష్ణంశెట్టిపల్లి యూత్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏడు పదుల వయసులో కూడా.